అడవిలో కొన్ని పెద్ద పెద్ద నిప్పు కోడులు వీళ్ల వెంట పడతాయి. అవి వాళ్లని పొడుస్తూ వెనకపడటంతో పారిపోతూ వచ్చి ఒక చెట్టు దగ్గర దాక్కుంటారు. ఒకరు చెట్టు పైకి ఎక్కగా మరొకరు చెట్టు తొరలో దాక్కుని వాటితో పోరాడుతూ ఉంటారు. చెట్టు తొరలోకి అది దూరలేకపోవడంతో పక్కన పడి ఉన్న ఎముకని తీసుకుని దాన్ని కొడతాడు. మరోవైపు అతని కొడుకుని ఇంకొక కోడి పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. అతను దానికి దొరకకుండా పైకి ఎక్కుతూ జారి కింద పడతాడు. అలా పడటంతో అతని సీటుకి చిల్లుపడి చిల్లైపోతాడు. ఇక తండ్రి వాటి నుండి తప్పించుకునే మార్గం లేదని అర్థం చేసుకుని వాటిని చంపాలని నిర్ణయించుకుంటాడు. పక్కన ఉన్న బాంబు చెట్ల మధ్యలో దూకి ఒక పదునైన కర్రని తీసుకుని దాడి చేయడానికి వస్తున్న ఆ నిప్పుకోడిని పొడుస్తాడు. అంత పదునైన కర్ర నేరుగా నోట్లో గుచ్చడంతో అది అక్కడికక్కడే చనిపోతుంది. అంతా బాగుంది అనుకునేలోపు వేరొక తెగవాళ్లు అక్కడికి వచ్చి అతని భార్య పిల్లల్ని బంధించి తీసుకెళ్లిపోతారు. ఇక తన కుటుంబాన్ని తిరిగి రక్షించే దిశగా బయలుదేరుతూ దారిలో ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొంటాడు. వాటిని దాటుకుని అతను ఎలా బయటపడ్డాడో తెలియాలి అంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి.